Thank you SIIMA. ఇది చాలా స్పెషల్ డే, ఎందుకంటే నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఒక గుర్తింపు ఏదన్నా ఉందంటే ఇది ఈరోజు సైమా ఇచ్చిందే. బెస్ట్, నాకు ఇప్పటి వరకు చాలా అవార్డులు తీసుకున్నారు కానీ ఇప్పుడు బెస్ట్ డైరెక్టర్ తీసుకోలేదు. లాస్ట్ ఇయర్ బేబీకి గాను నాకు బెస్ట్ డైరెక్టర్ ఇచ్చారు సైమాలో. అదే ఆ తర్వాత కొన్ని ఇప్పుడు మళ్ళీ నేషనల్ అవార్డు తీసుకుంటున్నాను స్క్రీన్ ప్లేకి. Thank you Vishnu గారు, Brinda ma'am, thank you so much. First cinema నుంచి నామినేట్ చేయటం, మీరు ఇచ్చిన గుర్తింపు చాలా బూస్ట్ ఇస్తుంది నా కెరియర్కి. Thank you so much. And నా లైఫ్లో ఒక పది అవార్డు తీసుకుంటే అది ఎనిమిది అరవింద్ గారి చేతుల మీదుగానే తీసుకున్నాను. ఆహా, ఫిల్మ్ఫేర్, సైమా, ఐఫా, ఎవ్రీథింగ్ సార్ మీ చేతుల మీదుగానే తీసుకున్నాను ఈరోజు ఇది కూడా. Thank you so much sir. మీరు మా సినిమాకి ప్రొడ్యూసరే కాదు, నాకు god father in the industry. Thank you so much for love. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.